ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు నమస్కారం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు అత్యంత ప్రాచీనమైనవి. తాత ముత్తాతల కాలం నుంచి కొన్ని వందల ఏళ్లుగా అనూస్యూతంగా మనకు అందుతూ వస్తున్న నిధి అది. జీవితంలోని నిత్య నైమిత్తిక విషయాల మొదలు వైదిక క్రియాకలాపాల దాకా ప్రతి పనికి ఓ విధి విధానాన్ని మన పెద్దలు ఏర్పాటు చేశారు. ఏ పని ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో చెప్పడమే కాకుండా ఆ పని ఎందుకు చేయాలనే దానికి ఆ పద్ధతిలోనే ఓ అంతరార్థాన్ని కూడా ఇమిడ్చారు. కాలక్రమంలో అంతరార్థాలు తెలియకపోయినా పెద్దలు చెప్పిన విధానాలను అనుసరిస్తూ పోవటం జరుగుతూ వచ్చింది. ఆ విధానాలు ప్రతి హైందవ కుటుంబంలో విడదీయరాని ఆచార వ్యవహారాలుగా స్థిరపడిపోయాయి. అయితే కాలచక్ర భ్రమణంతో సమాజంలో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. నవనాగరిక జీవితంలో మన ఆచార వ్యవహారాలను ఒట్టి మూఢాచారాలుగా, అంధవిశ్వాసాలుగా కొట్టిపారేసే జాడ్యం వచ్చిపడింది. అలా తిరస్కార స్వరం వినిపిస్తున్న నవనాగరిక అధునాతనులకు బలమైన సమాధానం చెప్పి మన ఆచార వ్యవహారాల్లోని అంతరార్థాలను వివరించగల విధులు, విఘ్నులు, ఆచార్యులు కూడా అరుదైపోతున్నారు. ఈ పరిస్థితుల్లో చివరకు భారతీయ ఆచార వ్యవహారాలను తరతరాలుగా అనుసరిస్తున్న కొద్ది మందికి కూడా అవి యాంత్రికంగా మొక్కుబడి వ్యవహారంగా మారిపోతున్నాయి. ఇది ఓ దురదృష్టకర సన్నివేశం. నిజం చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఎందరినో ఆకట్టుకొని ఆదరాభిమానాలను, గౌరవాన్ని అందుకున్న మహోన్నత అంశాలు మన భారతీయ సంస్కృతిలో కనిపిస్తాయి. ప్రతి భారతీయ ఆచారం వెనుక, సంప్రదాయం వెనుక, సంస్కారం వెనుక నవనాగరిక పండితమన్యులు గ్రహించని అంశాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి దాని వెనుక శాస్త్రీయ, తార్కిక, చారిత్రక, సామాజిక, ఆధ్యాత్మిక కారణాల్లో ఏవో ఒకటి నివురుగప్పిన నిప్పులా దాగి ఉంటాయి. తెలుసుకునే తీరిక, ఓపిక ఉండాలే కానీ ప్రతి సాంప్రదాయంలో నిగూఢంగా ఏదో ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. అందుకే మనం అనుసరించే వాటి వెనుక ఉన్న అసలు కథను సాకల్యంగా తెలుసుకోవటం ఎప్పుడు అవసరమే. సమకాలీన జీవన పరిస్థితుల మధ్య ఇప్పుడు అది మరీ అవసరం. లేదంటే క్రమంగా ప్రతి ఆచారాన్ని మూఢమైనదిగా పొరబడి పక్కకు నెట్టివేసే ప్రమాదం ఉంది. మన మంచి కోసం పూర్వీకులు పెట్టిన విధి విధానాలను విస్మరించి ఆ మంచిని చేజేతులా పోగొట్టుకునే ముప్పు ఉంది. ఆ ప్రమాదాన్ని తప్పించడానికి చేస్తున్న చిరు ప్రయత్నమే ఈ ఆచార వ్యవహారాలు, అంతరార్థాలు ఈ వీడియోల రూపంలో అందిస్తున్నాం. Tulasi mahatyam.
మన హిందూ సంస్కృతిలో తులసి చెట్టుకున్న ప్రాముఖ్యం అంతా ఇంతా కాదు. ప్రతి ఇంట్లో కనీసం ఒక తులసి మొక్కైనా ఉండాలన్నది హిందువుల నమ్మకం. భారతదేశంలో చాలామంది ఇళ్లలో ఇంటి ముందు భాగంలో కానీ పెరటిలో కానీ తులసి కోట ఉంటుంది. గృహిణులు నిత్యం తులసి కోట వద్ద దీపం వెలిగించి తులసి మొక్కకు నీళ్లు పోసి ప్రార్థనలు చేస్తారు. తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు నిర్వహిస్తారు. తులసి చెట్టు కాండం, ఆకులు, గింజలు, తులసి మొక్క పెరిగే మట్టి అన్నీ పవిత్రమైనవే. కార్తీక మాసంలో తప్పనిసరిగా తులసి మొక్క నాటడం చాలామంది పాటించే ఆచారం. కార్తీక మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి తలారా స్నానం చేసి ఆకాశంలో నక్షత్రాలు పోకముందే తులసి కోట ముందు దీపం వెలిగించి భక్తితో నమస్కరించడం హిందూ స్త్రీల సంప్రదాయం. ఆ నెల రోజులు ఉదయం సాయంత్రం తప్పకుండా తులసి కోట వద్ద దీపం వెలిగిస్తారు. అసలు తులసి పూజ ఎందుకు? తులనా నాస్తి అధైవ తులసి అని సంస్కృత నిర్వచనం. గుణగణాల్లో మరి దేనితోనూ పోల్చడానికి వీలులేనంత గొప్పది తులసి. శ్రీ తులసి సాక్షాత్తు శ్రీ లక్ష్మీ స్వరూపిణి. విష్ణుమూర్తికి తులసి మహాప్రీతికరమైనది. అందుకే భారతీయులకు అత్యంత పవిత్రమైన మొక్కల్లో తులసి ఒకటి. ప్రతి హిందువు ఇంట్లో గృహదేవతగా తులసి మొక్క ఆరాధనలు అందుకుంటుంది. తులసి దళాలు దైవారాధనకు ఎంతో శ్రేష్టమైనవి. సర్వదేవతలకు తులసి దళాలు ప్రీతికరమైన పూజాద్రవ్యమే. ఒకసారి పూజలో ఉపయోగించినప్పటికీ కడిగి మళ్లీ పూజకు వినియోగించగల ఏకైక ద్రవ్యం తులసి. అలా స్వయం పరిశుద్ధ శక్తి ఉన్న అరుదైనది తులసి. భగవంతునికి నివేదించే ఆహారంపై తులసి ఆకును ఉంచటం ఓ ఆనవాయితీ. అలాగే మహావిష్ణువుకు ఆయన అవతారాలకు పూజల సందర్భంగా తులసి దళాలను సమర్పిస్తుంటారు. తులసి మహిమ అపారం. శ్రీ తులసి దర్శన మాత్రాననే సర్వపాపాలు నశిస్తాయి. తులసి దళాలతో పూజాదులు నిర్వహిస్తే సర్వాభీష్టాలు నెరవేరుతాయి. ఓ పురాణ గాథ ప్రకారం శంఖచూడుని పత్ని తులసి. ఆమె మహాపతివ్రత. ఆమె శ్రద్ధాభక్తులను, ధర్మాచరణ పరాయతను గుర్తించిన దేవదేవుడు సమస్త ప్రజలకు ఆరాధ్యనీయమైన తులసి మొక్కవు కాగలవని వరమిచ్చాడట. ఆమెకు తన పూజలో స్థానం కల్పించాడట. ఏ నివేదనైనా సరే తులసి పత్రం లేకుండా పరిపూర్ణం కాదని నిర్దేశించాడట. అలా తులసి అత్యంత పూజనీయురాలైంది. సముద్ర మథన కాలంలో అమృతం లభించింది. దాని మహత్యం తెలిసిన విష్ణువుకు ఆనంద బాష్పాలు రాలాయి. ఆ ఆనంద బాష్పాలలో ఒక చుక్క చెదిరి అమృత కలశంలో పడింది. అదే తులసి మొక్కగా ఆవిర్భించిందని మరొక కథ ప్రచారంలో ఉంది. ఈ విషయాన్నే పద్మపురాణంలో ఇలా చెప్పారు.
పీయూష జాహి తులసి దేవదేవ నమస్కృత. అంతట మహావిష్ణువు అప్పుడే పుట్టిన లక్ష్మి కౌస్తుభాలను హృదయాన దాల్చి శ్రీ తులసిని ఆపాదమస్తకం ధరించాడట. ఇక తులసి ప్రాశస్త్యం చెప్పడానికి మనకు శ్రీకృష్ణ తులాభార గాథ అతి పెద్ద ఉదాహరణ. ఆ కథలో తన ధన కనకాది సంపదనంతటితో సత్యభామ శ్రీకృష్ణుణ్ణి తూచలేకపోతుంది. అప్పుడు రుక్మిణీదేవి అత్యంత భక్తితో ఒక తులసి దళం సమర్పించింది. ఆ తులసి దళం ఒక్కటి స్వామి బరువుకు సమానంగా తూగిన ఘట్టం అందరికీ తెలిసిందే. ప్రపంచంలోని ఐహిక సంపదల కన్నా భక్తి శ్రద్ధలతో సమర్పించిన చిన్న వస్తువే భగవంతునికి మిన్న అని అందరికీ తెలియజేయటంలో తులసి కీలక పాత్ర పోషించింది. వనవాస కాలంలో శ్రీరాముని పర్ణశాల ప్రాంగణంలో సీతాదేవి, లక్ష్మణుడు తులసి మొక్కలు నాటినట్లు పేర్కొన్నారు. ఇక సీతాన్వేషణ సమయంలో హనుమంతుడు విభీషణుడి మహాల్లో తులసి మొక్కలను దర్శించి ఆనందించినట్లు తులసి రామాయణంలో వర్ణించారు. మరో వీడియోలో తులసి కోట గురించి తెలుసుకుందాం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.